హలో అండి, అందరికీ నమస్కారం. మనుషులు మాట్లాడుకుంటారు, జంతువులు కూడా మాట్లాడుకుంటాయి, కానీ చెట్లు అవి కూడా ఒకరికొకరు సమాచారాన్ని పంచుకుంటాయి. అవునండి, నమ్మశక్యంగా కాకపోయినా ఇది వంద శాతం నిజం. ఈ వీడియోలో మనం చెట్లు ఎలా మాట్లాడుకుంటాయి, ఎలా హెచ్చరిస్తాయి, ఎలా పోషకాలు పంచుకుంటాయి అనేది శాస్త్రవేత్తలు ఏమని చెప్పారు అనే వివరంగా తెలుసుకుందాం. మరి ఈ వివరాలు తెలుసుకోకముందు మన ఛానల్ని అయితే ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అండ్ సపోర్ట్ చేయండి. And thank you. చెట్ల గోప్యమైన నెట్వర్క్. చెట్లు భూమి అడుగున ఫంగస్ నెట్వర్క్ ద్వారా కనెక్ట్ అయి ఉంటాయి. ఈ నెట్వర్క్ను శాస్త్రవేత్తలు వుడ్ వైడ్ వెబ్ అని పిలుస్తారు. మానవులు ఇంటర్నెట్ లాగే చెట్లకి ఒక సహజ అండర్గ్రౌండ్ నెట్వర్క్ ఉంది. ఈ ఫంగస్ను మైక్రోరైజల్ ఫంగస్ అని అంటారు. ఇవి చెట్ల రూట్ను తాకి ఒక పెద్ద నెట్వర్క్ను సృష్టిస్తాయి. దీనివల్ల చెట్లు సమాచారాన్ని పంపగలుగుతాయి, అలాగే పోషకాలు కూడా పంచుకుంటాయి. ప్రమాదం వస్తే ఒకరికొకరు అలర్ట్ చేస్తాయి. చనిపోతున్న మొక్కలకు కూడా సహాయం చేస్తాయి. ఈ నెట్వర్క్ ఒక అడవిలో కిలోమీటర్ల దూరం వరకు వ్యాపించి ఉంటుంది. మరి ప్రమాదానికి ముందే చెట్లు ఎలా గుర్తిస్తాయి? ఒక చెట్టు పురుగులు లేదా జంతువులు దాడికి గురైతే చెట్లు వెంటనే కెమికల్ సిగ్నల్స్ను ఉత్పత్తి చేస్తుంది. వాటి ద్వారా సమీప చెట్లకు ప్రమాదం సమాచారాన్ని పంపుతుంది. గాలిలో ప్రత్యేక వాసన విడుదల చేస్తుంది. అలా అయితే ఏమవుతుంది? దగ్గరలో ఉన్న మొక్కలు తమ రక్షణ వ్యవస్థను యాక్టివేట్ చేస్తాయి. ఆకులను చేదుగా మార్చుకుంటాయి. పురుగులను తోలిపించే రసాయనం ఉత్పత్తి చేస్తాయి. కొన్ని మొక్కలు పురుగులను తినేసే పరాన్నజీవులను ఆకర్షించే వాసనలు కూడా విడుదల చేస్తాయి. చిన్న మొక్కలు కూడా పెద్ద చెట్ల నుంచి వచ్చే ఈ సిగ్నల్స్ను అర్థం చేసుకుంటాయి. చెట్లు తమ పిల్లలను గుర్తిస్తాయా? అవును, కొన్ని చెట్లు పక్కన ఉన్న చిన్న మొక్కలు తమ పిల్లలనే గుర్తించగలవు. శాస్త్రవేత్తలు చేసిన ప్రయోగాలలో తల్లి చెట్లు రూట్ల ద్వారా అదనపు పోషకాలు పిల్ల మొక్కలకు పంపింది. పక్కన ఉన్న ఇతర మొక్కలకు అంత సహాయం చేయలేదు. పిల్ల మొక్కలు వృద్ధి వేగం రెట్టింపు అయ్యింది. ఇది మానవులు తల్లితనం లాగా ప్రవర్తించడం అన్నట్టే. అనారోగ్యంతో ఉన్న చెట్లకు సహాయం. అది ఎలా అంటే, అడవులలో అనారోగ్యంగా ఉన్న చెట్లు కూడా గాయపడిన, పోషకాలు లేక సూర్యరశ్మికి అందకుండా ఉన్న చెట్లకు సహాయం చేస్తాయి. ఎలా అంటే, భూమిలో ఉన్న ఫంగస్ నెట్వర్క్ ద్వారా షుగర్, నైట్రోజన్ అలాగే ఫాస్ఫరస్ మొదలైన పోషకాలన్నీ పంపుతాయి. అడవిలో ఒక చెట్టు చనిపోతే కూడా ఆ చెట్టు రూట్లలో నిల్వ ఉన్న పోషకాలను ఇతర చెట్టుకే పంపుతాయి.
అడవిలో హబ్ ట్రీలు ఉంటాయా? ప్రతి అడవిలో కొన్ని చాలా పెద్ద వయసు, ఎక్కువ శక్తివంతమైన చెట్లు కూడా ఉంటాయి. వాటిని శాస్త్రవేత్తలు మదర్ ట్రీస్ అని అంటారు. ఇవి చిన్న చిన్న మొక్కలకు పర్యవేక్షిస్తాయి, వాటికి నిరంతరం పోషకాలు పంపిస్తాయి, అడవిలోని జీవన చక్రాన్ని నియంత్రిస్తాయి. ఈ మదర్ ట్రీలను కట్ చేస్తే మొత్తం అడవి ఆరోగ్యం ప్రభావితం అవుతుంది. చెట్లతో మాట్లాడిన శాస్త్రవేత్తలు. ఈ విషయాలను ప్రపంచానికి ముందుగా వివరించిన పరిశోధకురాలు ఆమె ఎవరంటే డాక్టర్ సుజన్నే సిమ్హార్డ్. ఈమె కెనడాలో ఉంటుంది. ఆమె చేసిన ప్రయోగాలు చూపించాయి, చెట్లు భాషలాగా ఉండే సమాచారాన్ని పంచుకుంటాయి, ఎవరికి ఎంత పోషకాలు అవసరమో తెలుసుకుంటాయి. అలాగే అడవిలో ఒక రకమైన సోషల్ నెట్వర్క్ ఉందని చెప్పాయి. చెట్లు వాతావరణాన్ని కూడా ప్రభావితం చేస్తాయి. చెట్లు విడుదల చేసే రసాయనాలు వర్షాన్ని ఆకర్షించగలవు, గాలిలోని కణాలను కట్టడి చేస్తాయి, ప్రకృతి సమతుల్యాన్ని కూడా కాపాడుతాయి. చెట్ల మధ్య సంభాషణ పూర్తిగా ఆగిపోయే సమయంలో వాతావరణ సమతుల్యత పెరుగుతాయి. మనందరం నేర్చుకోవాల్సిన విషయం ఏమిటంటే చెట్లు నిశ్శబ్దంగా కనిపిస్తాయి, కానీ వాటి భూమి అడుగున ఒక భారీ నెట్వర్క్ పనిచేస్తుంది. చెట్లు ఒకరికొకరు చూసుకుంటాయి, హెచ్చరిస్తాయి, అలాగే సహాయం చేస్తాయి. మనుషులకు నేర్చుకోదగిన పాఠం కూడా ఇది. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాల కోసం మన ఛానల్ని అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.